Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. మహాలక్ష్మి స్కీం ద్వారా ప్రతి ఇంట్లో కోడళ్ళ వారికి రెండు వేల ఐదు వందల రూపాయలైతే పంపిణీ చేస్తున్నారు. మరి ఎప్పుడు పంపిణీ చేస్తున్నారు, మరి ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఏ రూల్స్ వర్తిస్తున్నాయో తెలుసుకోవాలంటే ముందుగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి వెళ్ళి చూపిస్తుంది, వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అనమాట. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది ముందుకెళ్తుంది, లేకపోతే వెళ్ళదండి. వెంటనే మీరు ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన ఐకార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ కూడా మేము వేసాము. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో శ్రీ మహాలక్ష్మి స్కీం ద్వారా రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళకైతే ప్రతి ఇంట్లో పెళ్ళైన వారికి మాత్రమే వర్తిస్తుందండి. పెళ్ళైన వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలైతే ఇవ్వడం జరుగుతుంది. పెళ్ళై భర్తలు చనిపోయినా కూడా ఒంటరిగా ఉన్న మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే స్కీమ్ అనేది వర్తిస్తుంది. అయితే మీరు ఈ మహాలక్ష్మి స్కీమ్లో కొన్ని రూల్స్ అయితే పెట్టారండి. మీకు ఇంతకు ముందు పొదుపులో కానీ లోన్స్ కానీ ఏవైనా వచ్చేటి ఉన్నా కానీ, ఇంతకుముందు ఆసరా పెన్షన్లు కానీ, అలాగే మీకు ఇక్కడ ఎక్కువగా మీరు ఆదాయం కలిగి ఉన్న పదివేల కంటే ఎక్కువగా ఆదాయం కలిగి ఉన్నా కానీ మీకు ఈ స్కీమ్ అనేది వర్తించదండి. ప్రతి అలాగే మీ ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు ఉన్నా కానీ అందరికీ ఒకే విధంగా అయితే ఇవ్వరండి. ఒక కోడలి వాళ్ళకి, ఒక పెళ్ళైన స్త్రీకి మాత్రమే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వర్తిస్తుంది. అలాగే మీరు క్యాస్ట్, ఇన్కము, అలాగే మీ రెండు ఫోటోలు, ఆధార్ కార్డ్ జిరాక్స్, ఇంకేదైనా ఓటర్ ఐడి కానీ గుర్తింపు కార్డ్స్ పెట్టి మీరు డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయండి. వెంటనే మీకు ఈ అప్లికేషన్స్ పెట్టుకున్న తర్వాత మీకు వెంటనే అయితే ఈ జనవరి వరకు అయితే మీకు అయితే ఖచ్చితంగా రెండు వేల ఐదు వందల రూ రూపాయల స్కీమ్ అయితే వర్తిస్తుంది.
అప్లికేషన్స్
Thanks for watching.